SHOAP TV ప్రేక్షకులకి నమస్కారం. ఈరోజు మన telugu భాషలో వాడేటువంటి పదాలు ఎలా ఏర్పడతాయి, వాటి సాధన ఏంటి అనేది తెలియజేస్తాను. సాధించడం అంటే నిరూపించడం అని, అంతేగాని ఏదో లోకంలో సాధిస్తున్నారు వాళ్ళని వీళ్ళు అన్నట్టు కాకుండా సాధించుట అంటే సొల్యూషన్ అన్నమాట, పరిష్కరించడం అని అర్థం. నిత్య వాడుకలో మనం చెప్పాము చాలా తేడాలు వస్తున్నాయని. మనం నిత్యం వాడే పదాల్లో కూడా గమనించాల్సిన విషయాలు ఉంటాయి. ఉజ్వలము అంటున్నాం మనం. చాలా ఉజ్వలంగా కార్యక్రమం జరిగిందను, లేకపోతే ఉజ్వలంగా వెలిగిందను మనం ప్రయోగిస్తూ ఉంటాం. ఉజ్వలము అన్నప్పుడు జా కింద జావత్తు రాయాలి. ఊ జా కింద జావత్తు వలము, ఉజ్వలము అని. అంతేగాని మామూలుగా ఒక జా రాసి దాని కింద వావత్తు అనేది కాదు. ఎందుకు అంటే దాన్ని సాధిస్తాం అన్నమాట. ఉత్ ప్లస్ జ్వలము, ఉత్ ఆ తకారం ఉంది, అది సంధిలో జకారంగా మారిపోతుంది. అంటే సహజంగా ఉండే జకారం ఒకటి, తకారం జకారంగా మారింది ఒకటి, కలిపి రెండు జకారాలు అక్కడ కనిపిస్తాయి. కనుక ఉజ్వలము అన్నప్పుడు ఊ రాసి జా కింద జావత్తు, దానికి వావత్తు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది వ్యాకరణ రీత్యా. అలాగే ఇదిగో ఈ కార్యక్రమం చేయాలి అంటే మంచి మనోశక్తి ఉండాలి అంటారు. మనోశక్తి కాదు, మనశ్శక్తి. ఎందుకంటే మనస్సు యొక్క శక్తి. మనస్సు సకారం చివరిలో ఉంటుంది, కుంటిస, తర్వాత శక్తి అని కలిపినప్పుడు మనస్సు ప్లస్ శక్తి అని ఉన్నప్పుడు మనస్సు అనే దాంట్లో చివర ఉన్నటువంటి సకారం కుంటిస అది కూడా శకారంగా మారిపోతుంది, మెలిక శకారంగా మారిపోతుంది. అంటే శక్తి అన్నప్పుడు ఉన్నటువంటి శకారం ఒకటి, దానికి ముందు మనస్సు అన్నప్పుడు ఉండే సకారం అది శకారంగా మారి అది ఒకటి, కలిపి శకారం కింద శకారంగా రెండు వస్తాయి. మనశ్శక్తి, మనా రాసిన తర్వాత మెలికిష, దానికి మళ్ళీ మెలికిషావత్తు, కాకి తావత్తు, ఇత్వం మనశ్శక్తి అని ఉండాలి. మనోశక్తి, మనోశక్తి అని మనోధైర్యము అంటాం, అక్కడ వేరు, అక్కడ అనొచ్చు. ఇక్కడ శక్తి అనే పదం పరంగా ఉన్నప్పుడు మాత్రము సకారం శకారం అయి మనశ్శక్తి అని చెప్పి చెబుతూ ఉండాలన్నమాట. అలా ఉంటుంది. తర్వాత హార్దికమైన శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి మీకు అందరికీ అని మాట్లాడుకుంటూ ఉంటాం మనం.
హార్దికము అంటే హార్దికము అంటే హార్ట్లీ అని, హార్ట్లీ కంగ్రాచులేషన్స్ అనమాట. హృదయపూర్వకమైనటువంటి అభినందనలు మేము తెలుపుతున్నాము అని చెప్పేవారి యొక్క అభిప్రాయం. అయితే ఇక్కడ హార్దిక అని రీ రాసి దానికి ధావత్తు కాదు ఇవ్వాల్సింది, ద దకారం రెండు ఉన్నాయి, ద ధ. మనం ఇవ్వవలసింది ఏంటంటే ధా కాదు, ఒత్తు ఉన్నది కాదు, ఒత్తు లేనటువంటి ద హార్దిక అని అనాలి. హృదయపూర్వకమైన హార్ట్లీ అభినందనలు అంటే సరే కంగ్రాచులేషన్స్ అని చెప్పుకుంటాం మనం, గ్రీటింగ్స్ అని చెప్పుకుంటాం మనం ఇదొకటి. కనుక హార్దిక హృత్తు హృదు దకారమే తప్ప అక్కడ ధా అనేది పదంలో లేదు. కనుక హృద్దు అనేది హృత్తు, హృత్తు అన్నా హృదయము అన్నా ఒకటే. హృదయ అనే పదం కంటే పదానికి హృత్ అని వస్తుంది దాని స్థానంలో, అది దకారం అవుతుంది. హృద్దు మొదటి ద కనుక దాని మించి వచ్చినటువంటి పదం కనుక మనం ఏమని చెప్పాలంటే హార్దిక రీ రాసి మామూలు దా ఒత్తే తప్ప ఒత్తు ఇవ్వకూడదు దాకి. హార్దిక అంటే మనకి ఎంత గొప్ప అభినందనలు తెలియజేయాలని ఉన్నా మనకి మనం అనవలసింది మాత్రం హార్దిక అనే కానీ మనం చాలా అభినందనలు తెలుపుతున్నామని చెప్పి ఒత్తు మాత్రం ఇవ్వటానికి అవకాశం లేదు. అలాగే ఇంకా ఈ దీపాలు వెలిగించేటప్పుడు కూడా మనం ప్రయోగిస్తూ ఉంటాం. అంటే ఎవరు వాడతారు అంటే మీరైనా వాడచ్చు, నేనైనా వాడచ్చు, ఎవరైనా వాడవచ్చు పొరపాటున. అది కాదు అని తెలియజేయటమే మన ప్రసంగం యొక్క ముఖ్య ఉద్దేశ్యం అన్నమాట. దీంట్లో ఏమని చెబుతున్నారంటే సహస్ర ప్రమిద దీపాలంకరణములు అంటే ఏ రోజో పండగలు వచ్చినప్పుడు దేవతానుగ్రహం కోసం అని చెప్పి దేవాలయాల్లో దీపాలు వెలిగించుకుంటారు. అది సంప్రదాయం, వెలిగిస్తారు బాగానే. ఆ అనే పదము ఎలా ఉంటుందంటే సహస్ర ప్రమిద దీప అలంకరణ అంటున్నారు. సహస్ర అంటే వెయ్యి, ప్రమిద ప్రమిదల్లో దీపాలు వెలిగిస్తాం కదా, దాంట్లో వెలిగించే దీపములతోటి అలంకరణ అని వెయ్యి దీపాలు చుట్టూ పేరుస్తాము అని ఆ వాక్యము యొక్క అర్థం. అయితే ఇక్కడ సహస్ర దీపాలంకరణ అంటే చాలు, it is enough అన్నమాట. అంతేకాని సహస్ర ప్రమిద దీపాలంకరణ అనక్కర్లా. ఎందుకంటే దీపం ఎప్పుడూ ప్రమిదల్లోనే వెలిగిస్తాం. అది ఏ ప్రమిదైనా కావచ్చు, దేన్నైనా కుంది అన్నా ప్రమిదన్నా ఒకటి, దేంట్లో అయినా వెలిగిస్తాం మనం. వెండిలో వెలిగించుకోవచ్చు, ఇత్తడిలో వెలిగిస్తాం, రాగిలో వెలిగించుకోవచ్చు, మట్టి దాంట్లో వెలిగిస్తాం. అది దేంట్లో వెలిగిస్తాం అనేది కాదు, దీపాలు పెడుతున్నాము అనేది మన యొక్క ముఖ్య ఉద్దేశ్యం అన్నమాట. దేవాలయంలో మనం ఇన్ని దీపాలు వెలిగిస్తున్నాము అనేది ముఖ్యం అక్కడ. ఆ దీపాలు అనేటువంటిది ప్రమిదలోనా లేకపోతే ఆ వెండి వాటిల్లోనా అనేది కాదు కనుక ఒకటి. రెండవది, ప్రమిద అనేటువంటిది telugu పదం.
అంటే మన telugu భాషలో పదాలు చాలా ఉన్నాయి. సంస్కృతంలో నుంచి కొన్ని పదాలని తెచ్చుకున్నాం మనం. ఏదన్నా ఒక కార్యక్రమం వచ్చింది ఇంట్లో అంటే మన ఇంట్లో లేకపోతే పక్క వాళ్ళని అడిగి ఓ రెండు కుర్చీలు అడిగి, వీళ్ళని అడిగి ఏదో ఒక చెంబు ఉంటే ఇవ్వండి అని అడిగి తెచ్చుకుని ఆ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటూ ఉంటాం మనం సహజంగా. అలాగా telugu భాషలోకి మనం కొన్నిటిని తెచ్చుకున్నాం. సంస్కృతం నుంచి తెచ్చుకున్న పదాన్ని తత్సమములు అంటున్నాం. సహజంగా మనకి ఇక్కడ telugu భాషలో పదాలు ఉన్నాయి. ఈ త్రిలింగ దేశంలో మన telugu నేలలో చాలా పదాలు మనం మాట్లాడుకునేవి ఉన్నాయి. అవి మన ఒరిజినల్ పదాలు అన్నమాట, అచ్చ telugu పదములు. ఒరిజినల్గా మనం ఏ భాష నుంచి తెచ్చుకోకుండా మన భాషలో మన telugu ప్రాంతంలో వాడుకునేటువంటి పదాలు ఇవన్నీ కూడా. అది పద్ధతి. ఇప్పుడు మనం సంస్కృత పదాలు వాడితే అన్నీ ఆ పదాలు వాడాలి, అంటే తెచ్చుకున్న పదాలు తత్సమాలు. లేదా telugu పదం అంటే telugu పదాలు వాడాలి. అటు సంస్కృత పదాన్ని ఇటు telugu పదాన్ని రెంటిని కలిపి మనం వాడటం అనేది పద్ధతి కాదు. అయితే దీని మీద మళ్ళీ అమెండ్మెంట్ ఉంది. ఒక రూల్ పెట్టిన తర్వాత మళ్ళీ ఈ ఈ పరిస్థితుల్లో సవరణ ఉంటుంది అని చెబుతూ ఉంటాం మనం. అది ఎక్కడైనా అవసరమే, ఏ విషయాల్లో అయినా సరే. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే మహాకవులు ఎక్కడన్నా ప్రయోగించి ఉంటే ఒకటి అర వాటిని సర్దుకుంటాం మనం. వారు సర్వజ్ఞులై ఉంటే మహాకవులు కనుక దేశానికి ఎంతో మేలు చేశారు కనుక, ప్రజలకి క్షేమం కోసం ఆ సంప్రదాయాలన్నీ అందించి ఉన్నారు కనుక వారు ఎప్పుడైనా కనుక ఒక పదం వాడితే దాన్ని మనం అంగీకరిస్తాం. అంటే టేక్ it for granted అనమాట. సరే, దాన్ని ఒప్పుకుంటాం, పెద్దలు ఏదో వాడారు కనుక మనం మాత్రం వాడకూడదు. అది అక్కడ శాస్త్రంలో ఉండే నియమం అనమాట. అందుకని ఇప్పుడు telugu పదాన్ని తీసుకొచ్చి సంస్కృత పదాల మధ్యలో కూర్చకూడదు. అది జనరల్గా ఉన్న రూల్ అనమాట, పద్ధతి. అందుకని సహస్ర సంస్కృత పదం సంస్కృతం నుంచి teluguలోకి తెచ్చుకున్నాం. teluguలోకి వేయి అంటాం, తత్సమంగా సహస్ర అన్నాం. ప్రమీద telugu పదం, దీప మళ్ళీ సంస్కృత పదం, అలంకరణము అన్నాం. అంటే సహస్ర అనే సంస్కృత పదానికి దీప అనే సంస్కృత పదానికి మధ్యలో ప్రమిద అనే telugu పదం వాడటం తప్పు. అది వ్యాకరణం రీత్యా తప్పు, అర్థం రీత్యా కూడా వెయ్యి దీపాలు అంటే చాలు, ఆ దీపాలు దేంట్లో వెలిగిస్తారు అనేది అది ప్రస్తుతాంశం కాదు. అందుకని సహస్ర దీపాలంకరణము అంటే చక్కగా బాగుంటుంది. వెయ్యి దీపాలు వెలిగిస్తాం, శత దీపాలు వెలిగిస్తాం మనం కావాలంటే, అది మన ఇష్టం అలా. అంతేగాని వాటి మధ్యలో telugu అచ్చ teluguలో ఉన్నటువంటి పదమైన ప్రమిదాన్ని చేర్చకుండా ఉంటే బాగుంటుంది అని ఒక సూచన అన్నమాట. సహస్ర దీపాలంకరణము అని మనం చెబుతూ ఉంటాం. తర్వాత ఇంకా ఏమంటారంటే శరదృతువు.
చక్కగా మనం చదువుకునే పుస్తకాల్లో కానీ లేకపోతే పేపర్లో కానీ ఇంకో చోట కానీ ప్రకటనలో కానీ చక్కగా రాసుకుంటాం. శరదృతువు అని చెప్పి దా రాసి దాకి కొమ్మిస్తే దు అయితే దానికి రేప ఇస్తారు కింద. చక్రము కాకి రేప ఇస్తాం కింద. అలాగా శరదృతువు అన్నప్పుడు దా రాసి కొమ్ము ఇచ్చి దాని కింద క్రావడనమాట, రేప ఇస్తాం. శరదృతువు అని చక్కగా అలా మనకు కనిపిస్తూ ఉంటుంది పత్రికల్లో కానీ పుస్తకాల్లో కానీ ఎక్కడైనా కనిపిస్తుంది. అది సరైన పదం కాదు. అందుకని ఎలా వాడాలంటే శరదృతువు అంటే దా రాసేసి దానికి వటుసుడి ఇవ్వాలి. శరత్ ప్లస్ ఋతువు. ఋతువు అన్నప్పుడు రెండు నెలల కాలం, శరదృతువు హేమంత ఋతువు ఇలా చెప్పుకుంటూ వస్తాం. ఋతువు అన్నప్పుడు అచ్చుల్లో ఉన్న రు బా రాసి బాగా కొమ్మించి దాన్ని కొమ్మిస్తే రు అంటాం, అచ్చులో రు. అది కనుక ఏముండాలి, దాన్ని తెలుగులో ఏం తెలియజేస్తుంది? వటుసుడి. శరదృతువు అన్నప్పుడు దా రాసి దానికి వట్రుసుడి ఇస్తే సరిపోతుంది. కానీ దా కొమ్మించి కింద క్రావడి రాయటం అనేటువంటిది మాత్రం సమంజసమైనటువంటి పద్ధతి కాదు అని చెప్పి మనం చెప్పుకోవాలన్నమాట. తర్వాత ఇంకా ఆలోచిస్తే కొన్ని మనం ఏమంటామంటే ప్రాముఖ్యత అంటాం. ప్రాముఖ్యత, ఈ విషయానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది అని చెప్తూ ఉంటాం. అందరూ అందరూ ప్రయోగిస్తూ ఉంటారు, మనం కూడా ప్రయోగిస్తాం, అది వేరే విషయం. అసలు విషయం ఏమిటి అని మనం గమనించాలనేది. ప్రాముఖ్యము అంటే చాలు, ప్రముఖుని యొక్క భావము ప్రాముఖ్యము అంటే ప్రిఫరెన్స్, ఇంపార్టెన్స్, ప్రాముఖ్యము. మళ్ళీ దాని మీద ఇంకోటి చెప్పక్కర్లా, భావాన్ని తెలియజేయటానికి యా అనే ప్రత్యయం వచ్చింది, ప్రాముఖ్య యా వచ్చింది, అది భావాన్నే తెలియజేస్తుంది. మళ్ళీ భావాన్ని తెలియజేయడం కోసం తా అని చేర్చవలసిన అవసరం లేదు. కనుక ప్రాముఖ్యత అనకుండా ప్రాముఖ్యము అని అంటే సరిపోతుంది. ఇక వైయాకరణి, చాలామంది ఏమంటారంటే ఈయన గొప్ప వైయాకరణి అండి అంటారంటే వైయాకరణి గ్రమేరియన్ అని అర్థం, గ్రామరు బాగా తెలిసిన వ్యక్తి అని అర్థం గ్రమేరియన్ అని. అప్పుడు ఏమనాలంటే వైయాకరణుడు అనాలే తప్ప వైయాకరణి అని అనకూడదు. ఎక్కడైనా సరే మీరు సంస్కృత కావ్యాల్లో కానీ తెలుగులో కానీ ప్రబంధాల్లో కానీ ఎక్కడైనా సరే బాగా వ్యాకరణం చదువుకున్న వ్యక్తిని వైయాకరణుడు, వ్యాకరణము అంటే గ్రామర్ సబ్జెక్టు, వ్యాకరణము నేర్చినవాడు వైయాకరణుడు, గ్రమేరియన్ అని అర్థం. అంతేకాని వైయాకరణి అని చెప్పడం తగదు. అది ఒకటి. ఇంకా ప్రధానంగా మనం ఇలా చూసుకుంటూ వెళ్తే ఇంకొక పదానికి కూడా మనం కొంచెం క్లారిఫికేషన్ అనమాట, వివరణ ఇవ్వవలసిన అవసరం ఉందన్నమాట.
ఏమిటంటే ఇప్పుడు పూజారి అంటూ ఉంటాం మనం సహజంగా. ఆయన ఎవరైనా అంటే గుళ్ళో పూజారి అండి, దేవాలయంలో పూజారి, ఇందాక వస్తూ ఉంటే కనిపించేయండి పూజారి అని ఏదో మనం వాడుతూ ఉంటాం పూజారి అని. ఇప్పుడు ఈ పదం దగ్గర మనం కొంచెం చర్చించవలసిన అవసరం ఉన్నది. అంటే మనకి స్పష్టంగా వివరణ కావాలి కనుక. ఏమిటంటే కొంతమంది ఎలా అభిప్రాయపడవచ్చు అంటే, అభిప్రాయపడితే పడవచ్చు అనమాట, అందుకు పడవచ్చు, ఎప్పుడైనా కాలంలో అనుకోవచ్చు. ఏమిటంటే పూజ ప్లస్ అరి అని కదండి పద విభాగము. పూజ అనేది సంస్కృత పదం, పూజ వర్షిప్ అనమాట, కొలవటం. దానికి అరి అంటే శత్రువు, పూజకి శత్రువు అని అర్థం వస్తుందండి పూజారి అంటే. అందుకని ఆ పదం సమంజసం కాదు అని భావించవచ్చు. ఎవరికైనా అలాంటి సందేహం కలగవచ్చు. ఇక్కడ కొంత వివరణ చేయవలసిన అవసరం కనిపిస్తుంది. మామూలుగా అరి అంటే శత్రువు అని సంస్కృతంలో ఉన్నది. అరి, ద్విషత్, రిపు, వైరి ఇలాంటివన్నీ కూడా శత్రువు అనే అర్థంలో పర్యాయ పదములు. పర్యాయ పదములు అంటే సినానమీస్, ఒక పదానికి అదే అర్థంలో వాడే పర్యాయ పదాలు అనమాట, సినానమీస్. కనుక అరి అంటే శత్రువు అని సంస్కృతంలో ఉన్నది. మురారి, మురుడు అనే రాక్షసుడికి అరి శత్రువు, ఎవరు? విష్ణువు అనమాట. ఎవరైతే వాళ్ళు చెప్పుకుంటాం చివరిలో విశేషం అనమాట. అలా మనం చెప్తాం. అందుకని పూజ అంటే పూజకి, అరి అంటే శత్రువు అనే అర్థం వస్తున్నది. కనుక పూజారి అనే పదం సమంజసం కాదు, వాడకపోవటం మంచిది అని అభిప్రాయం కలగవచ్చు, ఎప్పుడైనా కలగవచ్చు కాలంలో. అయితే దానికి వివరణ ఇవ్వవలసిన అవసరం ఉన్నది. ఏమిటంటే ఇక్కడ అరి అన్నప్పుడు సంస్కృతం నుంచి వచ్చిన అరి అనే పదం కాదు. అరి అనేది శత్రువు అనే అర్థంలో వాడినటువంటి పదము కాదు, సుబంత పదము కాదు. అది ఏమిటి అంటే ఒక ప్రత్యయము. అంతేగాని వాడు అరి అని మామూలుగా రిపువు శత్రువు అనే అర్థంలో వాడిన అరి అది సంస్కృత పదమే కాదు. అది అది ఏం పదం అంటే telugu పదం. అది ప్రత్యయం, వర్ణకము అన్నమాట. వర్ణకం ప్రత్యయము వర్ణకంబు నాబడు అని సూత్రం. ప్రత్యయము అన్నా వర్ణకము అన్నా ఒక్కటే, పార్టిసిపుల్ అని అర్థం. చివరిలో వస్తూ ఉంటాయి కొన్ని ప్రత్యయాలు అన్నమాట, అది ప్రత్యయం. ఇక్కడ ప్రత్యయం అరి అనేది తెలుగులో ఉన్నటువంటి అచ్చ తెలుగులో ఉన్న ఒకానొక ప్రత్యయము, కానీ శత్రువు అనే అర్థంలో సంస్కృత పదము కాదు.
ఇప్పుడు చూడండి, పూజ సొన్నముల కళయస్సునకు మతువర్ధకంబగు అరివర్ణకము పరంబగునప్పుడు దీర్ఘంబగు అన్నాడు. ప్రౌఢ వ్యాకరణంలో చెప్పాడు. పూజ ప్లస్ అరి. పూజ అనే శబ్దం కింది కలది కలవాడు అనే అర్థం చెప్పాలి. మతుబర్ధము అంటే కలది కలవాడు, ధనవంతుడు, ధనము కలవాడు, విద్యావంతుడు, విద్య కలవాడు అని అర్థం. అలా దాన్ని మతుబర్ధము అంటారు. అంటే కలది కలవాడు అని చెప్పాలి. ఇప్పుడు ఇక్కడ పూజ కలవాడు అని అర్థం చెబితే దానికి అరి అని తెలుగులో ప్రత్యయం వస్తుంది. పూజ ప్లస్ అరి. ఇలా ఉండగా ఇప్పుడు ఏం చేశాడంటే చివరి అచ్చుకి లోపం. పూజ పూజ అరి. పూజ అన్నప్పుడు ఉండే అకారం ఉంది చూసారా, పూజ జకారం పక్కన అకారం. జ అంటే జ్ ప్లస్ ఆ కలిస్తే జ అవుతుంది. పూజ ఆ చివరిలో ఉండే అకారం అది లోపిస్తుంది. లోపించిన తర్వాత లోపించి దీర్ఘం కూడా వచ్చి పూజారి అని అవుతుంది. అది ఆ అచ్చుకి దీర్ఘాన్ని విధించాడు. కళయచ్చునకు దీర్ఘం బగు, చివరి అచ్చుకి లోపం కూడా కాదు, దీర్ఘమే. పూజ ప్లస్ అరి అన్నప్పుడు పూజ అనే చివరి అకారానికి దీర్ఘం వస్తుంది. పూజ ప్లస్ అరి. ఇప్పుడు అరిలో ఉండే అకారం పోతుంది అని రూపాన్ని బట్టి మనం అనుకుంటాం. రూపసాధనలో ఏమనుకుంటామంటే అకారం పోయి ఉదాహరణని బట్టి గ్రంథకారుడి యొక్క అభిప్రాయం ఇది అని తెలుసుకుని పూజ ప్లస్ అరిలో ఆ పోయి రి పూజారి అవుతుంది. చివరి అచ్చుకి దీర్ఘం. అది రాకపోతే పూజ ప్లస్ అరి అని ఉన్నప్పుడు మామూలుగా telugu సంధి వచ్చి పూజరి ఉంటుంది. కనుక రెండు పదాలు మనం ఇక్కడ ప్రయోగించడం సమంజసం. ఏంటంటే పూజారి పూజరి రెండూ ఒక్కటే. మనం తెలుగులో పూజారి అని ఎలా అంటున్నాము, పూజరి అన్నప్పటికీ కూడా తప్పు లేదు, అది సరి అయినటువంటి పదమే. అయితే అంతేగాని పూజ సంస్కృతం నుంచి వచ్చింది, అరి సంస్కృత పదము, ఆరింటికి సమాసము అని మాత్రం మనం సంధి అని భావించడానికి వీల్లేదు ఇక్కడ. అది విషయం అన్నమాట. ఎందుకంటే ఇక్కడ కూడా పూజ అనేది తత్సమం అని భావించడం కూడా సమంజసం కాదు. ఎందుకు అంటే బాల వ్యాకరణము అనే గ్రంథంలో చిన్నయ సూరి అనే రచయిత ఒక సూత్రాన్ని రాశాడు. ఏం రాశాడంటే ఆయన జాలాదులకు మతువర్ధమునందు అరివర్ణకంబగు జాల అని కొన్ని పదాలు చెప్పాడు వరుసగా నోటితోటి. వాటన్నింటికీ కలది కలవాడు అనే అర్థంలో అరి అనే ప్రత్యయం వస్తుంది అని చెప్పాడు. అని చెప్పినప్పుడు ఏమవుతుంది, జాల ప్లస్ అరి జాలరి.
జాలము కలవాడు, కమ్మరి, చదువరి, చదువు కలిగినవాడు చదువరి, తగవరి, తీర్పరి, తీర్పు కలిగినవాడు తీర్పరి, తెంపరి, తెంపు అంటే సాహసం కలిగినవాడు తెంపరి. ఇలా ఏం చేశామంటే అచ్చ telugu పదాలకి అరి అని కలది కలవాడు అన్నప్పుడు బాల వ్యాకరణంలో విధించడం జరిగింది. అక్కడ అన్ని అచ్చ telugu పదాలే ఇచ్చాడు. దాన్ని బట్టి మనం ఏమనుకోవాలంటే ఇక్కడ పూజారి అన్నప్పుడు కూడా ప్రౌఢ వ్యాకరణంలో ఇచ్చినటువంటి ఉదాహరణలో పూజ అనేది సంస్కృత పదము తత్సమము అని భావించకూడదు. మరి ఎలా వచ్చిందంటే పూజ అనే శబ్దము తద్భవం అయిపోయి తద్భవంగా మనం తెచ్చుకుంటున్నాం. అది తత్సమము కాదు, తద్భవము. సంస్కృతంలోంచి నేరుగా తెలుగులోకి రావటం ఒకటి, ఇంకో భాషలోకి వెళ్ళి ఈ భాషలోకి రావటం ఒకటి, అట్లా. అందుకని ఏమైపోయింది, అది తద్భవ పదం అవుతుంది పూజ అనేది. అందుకని మనం ఏమని చెప్పాలని, అందుకనే జ అనేది ఎలా పలకాలి అని మనం ఒక్కసారి ఆలోచిస్తాం. ఎలా పలకాలి అంటే సందేహం ఏమిటి అసలు అంటే, జ అనేది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి దంత్యము, రెండవది తాళవ్యము. దంత్యము అంటే దంతముల సహాయంతో పలుకుతాం. తాళవ్యము అంటే తాలువు దౌడల సహాయంతో పలుకుతాం. ఇలా మనం దంతాలతో పలికేది, దవడలతో పలికేది అని జ అనే అక్షరం రెండు రకాలుగా మనకి telugu భాషలో కనిపిస్తూ ఉంటుందన్నమాట. అందుకని మనం ఏమనుకోవాలంటే telugu పదం కనుక పూజ అనేది అది తద్భవం అనుకుంటున్నాం కనుక దాన్ని దంత్యంగా పలకాలంటే జ పూజ. కొన్ని చోట్ల జాని జ వేరు, జగము జడము అది వేరు, జ జడ జల్లెడ జా రాసి పైన తావత్తులాగా వేసేవాళ్ళు. ఎప్పుడు చాలా పాతకాలంలో, అంటే మనం మర్చిపోయాం చాలా కాలం క్రితం అన్నమాట. ఇవన్నీ మనకి హై స్కూళ్ళల్లో చెప్పారు, మనకి గుర్తు తెచ్చుకోవాలి ఒకసారి ఇప్పుడు మనం అన్నమాట. కనుక అందుకని ఏంటి జ అని పలకాలి, జ కాదు జ. పూజారి పూజరి అది దంత్యంగా పలకాలి. కనుక ఏతావత తేలినటువంటి విషయము ఏమనగా పూజారి పూజరి అన్నప్పుడు అరి అనేది శత్రువు అనే అర్థంలో ఉన్నది కాదు. బాల వ్యాకరణంలో ప్రౌఢ వ్యాకరణాల్లో కూడా అరి అని ఒక ప్రత్యయం ఉంటుంది అని చెప్పాడు. సంస్కృతంలో ఉండే అరి కాదు ఇది. అందుకని కలది కలవాడు అని ఆ ప్రత్యయానికి అర్థం కనుక పూజ కలవాడు అనే అర్థమే వస్తుంది కనుక మంచి అర్థమే మనం పూజారి పూజరి అనే లోకంలో ప్రయోగించుకోవచ్చు, వాడుకోవచ్చు, ఇది తప్పు కాదు.
దీనికి ఇంకొక సమన్వయం కూడా నేను చెప్పి ముగిస్తాను మీకు. వామనుడు అని ఒక గొప్ప ఆలంకారికుడు, వ్యాకరణం తెలిసిన వ్యక్తి, సాహిత్యం తెలిసినటువంటి ఒక ఆచార్యుడు అనమాట. మనందరికీ ప్రామాణికుడు, అంటే అథారిటేటివ్ పర్సన్ అనమాట. ఆయన తొమ్మిదో పదో శతాబ్దంలో పుట్టాడు సుమారుగా. ఆయన కావ్యాలంకార సూత్రాన్ని అని సంస్కృతంలో ఒక గ్రంథాన్ని రచించాడు. వాటిల్లో చివరలో కొన్ని పదాల్ని సాధిస్తూ కొన్ని ఉపాయాలు మనకి చెప్పాడు. ఏమంటాడంటే నా గుప్త లక్షిత సంవృతాని అని ఒక సూత్రాన్ని రచించాడు. అంటే ఒక పదానికి లోకంలో మనం విడగొట్టుకుంటే కొంచెం అసభ్యమైన అర్థం వచ్చినప్పటికీ కూడా ఆ అసభ్యమైన అర్థాన్ని ప్రజలు గుర్తించకుండా సరైన అర్థంలోనే వాడుకుంటూ వస్తూ ఉంటారు కొన్ని పదాలకి. అప్పుడు మనం సరైన అర్థాన్నే తీసుకోవాలి తప్ప మనం అంత మూలాలకి వెళ్ళి అసభ్యమైన అర్థాన్ని తీసుకోకూడదు అని వ్యాకరణంలో ఒక నియమాన్ని చెప్పాడు వామనుడు అని ఒక ఆలంకారికుడు. కావ్యాలంకార సూత్రాన్ని ఇత్యస్మిన్ గ్రంథే ఏకస్మిన్ సూత్రే తథా ప్రతిపాదితం తేన అనమాట. అందుకని ఏంట ఏమండాలంటే అప్పుడు ఆ ఉదాహరణ చెప్పాడు. ఏం చెప్పాడంటే సంవీతస్య హి లోకేన నదోషాన్వేషణం క్షమం అని కారిక కూడా రాశాడు. ఒక పదానికి అర్థం కొంచెం ఏదైనా ఎబ్బెట్టుగా అనిపించినా, అంటే మనం విడమరిచి చూస్తే లోకంలో ఆ అర్థం కాకుండా మంచి అర్థంలో ప్రయోగిస్తూ ఉంటే అందరూ మనం ఆ అర్థాన్ని తీసుకుని ప్రయోగించాలి తప్ప దాన్ని కాదనకూడదు అని ఒక సూత్రం ఉంది. కనుక ఆయన చాలా చెప్పాడు. జన్మభూమి అని లేకపోతే ఇలాంటి శివలింగము ఇలాంటివి చాలా ఉన్నాయన్నమాట. కనుక ఆ శివలింగ పూజ చేస్తామంటాం అన్నప్పుడు మనం అసభ్యంగా అనుకోకూడదు. ఆ మాట ఆయనే చెప్పాడు. లోకంలో ఒక పదానికి సక్రమమైన అర్థం వచ్చి దాంట్లో ప్రజలు వాడుతున్నప్పుడు ఆ అర్థాన్ని కొనసాగించాలి తప్ప మనం దాన్ని విడగొట్టి మళ్ళీ మౌలికమైన అర్థం ఇది కదా అని చెప్పకూడదు. ఎందుకంటే సంవీతము అంటారు దాన్ని. నా గుప్త లక్షిత సంవృతాని అన్నాడు. అందుకని ఈ పూజారి అనే పదానికి కూడా లోకంలో మంచి అర్థమే ఉంది కనుక మనం దాన్ని మూలాన్ని చూసుకుని ఇది శత్రువు కదా అని అలా అర్థాన్ని తీయనవలసిన అవసరం లేదు, వాడుకోవచ్చు అని చెప్తున్నాం. అసలు నిజానికి అరి అనేది అసలు సంస్కృత పదమే కాదు. మనకి వ్యతిరేక అర్థం రావటానికి అసలు రాదు. అది ప్రత్యయము అని telugu భాషలో అందరూ చెబుతూ ఉంటే అది సంస్కృత పదం అని మనం అనం కదా. చెప్తున్నాడు అరి ప్రత్యయం వస్తుందని. కనుక పూజారి అని పూజరి అని మనం వాడుకోవచ్చు అని తెలియజేయటం ఈ ప్రసంగం యొక్క ముఖ్య ఉద్దేశ్యం. ఎందుకంటే లోకంలో ఉండే పదాల్లో ఏది తప్పో ఏది ఒప్పో ఒకసారి మనం అనుకోవాలి కదా. తరాలు గడిచిపోతున్నప్పటికీ అనుకోకపోతే కుదరదు. ఎందుకంటే గొప్ప గొప్ప మహనీయులు ఎలా ఉన్నా వారి సిద్ధాంతాలు ఏవైనప్పటికీ వారు చెప్పిన మంచి మాటలు గ్రహిస్తామనేది మన యొక్క సిద్ధాంతం, సమన్వయ సిద్ధాంతం. అంబేద్కర్ గారు ఏం చెప్పారంటే చక్కగా, నిజం కూడా ప్రచారంలో ఉండాలి. లేకపోతే కొంతకాలానికి అబద్ధం నిజమైపోయి నిజం మరుగున పడిపోతుంది, అప్పుడు దేశానికి ప్రజలకి అనర్థం వస్తుంది అని చెప్తారు. వారి సూక్తిని మనం స్వీకరిస్తూ ఈ పదాలలో సరైన విషయాలు కూడా లోకానికి తెలియాలనే ఉద్దేశంతో చెప్పుకుంటున్నాం అన్నమాట. స్వస్తి.